Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms twenty-six verse twelve.
ఈరోజు మన ధ్యానం కొరకు ఇరవై ఆరో కీర్తన పన్నెండో వచనం నుండి తీసుకునబడింది.
My foot standeth in an even place, in the congregation will I bless the Lord.
సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములలో యెహోవాను స్తుతించెదను.
Psalm twenty-six is another psalm of David.
ఈ ఇరవై ఆరో కీర్తన దావీదు యొక్క మరొక కీర్తన ఇది.
In this closing verse, David expresses confidence that he will not be moved from his commitment to the Lord.
ఈ చివరి ముగింపు వచనాల్లో దావీదు అంటాడు, దేవుని పైన తనకున్న ఎంత నిశ్చయతగా ఆయన ఏమంటాడంటే, దేవునితో తాను చేసిన ప్రతిష్టతలో నేను వెనకాడను.
The hypocrites were on shaky ground and about to be swept away in judgment, twenty-six nine.
ఇరవై ఆరో కీర్తన తొమ్మిదో వచనం మనం చూస్తున్నాము, పాపులతో నా ప్రాణము చేర్చకుము, నరహంతకులతో నా జీవము చేర్చకుము, వేషధారులైన వారు త్వరగానే తొలగిపోతారు వాళ్ళు.
And David stood firm.
దావీదైతే స్థిరముగా నిలబడినాడు.
The typical pattern of David's life was this sincere commitment to God.
దావీదు యొక్క జీవితంలో ఒక సాదృశ్యమైనటువంటి సంగతి ఏమిటంటే, దేవుని ఎడల ఆయన ఒక ఒక ప్రతిష్టత, ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి.
Though he was not perfect, as we know from Psalm fifty-one,
యాభై ఒకటో కీర్తన ప్రకారము దావీదు అంత పరిపూర్ణుడు కాకపోయినా
David was not a part-time follower of the Lord, for few days following, for few days not following, not like that.
దావీదు దేవునిని వెంబడించే విషయంలో ఏదో పాక్షికంగా కాదు. ఆయన కొంతకాలము ప్రభువుని వెంబడించడం, కొంతకాలము విడిచిపెట్టడం అట్లా కాదు ఆయనది.
Devotion to the Lord was the characteristic of his life.
చూడండి, దేవుని ఎడల తన ఒక అంకిత భావము, దేవుని ఎడల తనకున్న భక్తి తన లక్షణాలను చూపిస్తూ ఉంది.
His intent to praise God in public worship was yet another sign of this loyalty.
దేవుణ్ణి తన యొక్క యథార్థత, నమ్మకత్వంకు ఉన్నటువంటి ఆ లక్షణం మరొకటి, ప్రజల ఎడల బహిరంగ కూడా తన దేవుని ఎడల కలిగిన ప్రతిష్టతను కనపరుస్తాడు.
He was his public worship.
ఆయన బహిరంగంగా సమాజంలోనే దేవుని స్తుతించేవాడు, ఆరాధించేవాడు.
In Psalm one forty-three verse ten, David prays,
నూట నలభై మూడో కీర్తన పదవ వచనంలో కీర్తనకారుడు దావీదు ఇట్లా ప్రార్థన చేస్తున్నాడు,
Teach me to do your will, for you are my God.
Let your good spirit lead me on level ground, one forty-three ten.
నూట నలభై మూడు పదో వచనం, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక.
The level ground is very important.
సమభూమి గల ప్రదేశం అనేది చాలా ప్రాముఖ్యమైనది.
So the believer cannot slip from the path of righteousness if he is submissive to God's will and obedient to the leading of the Holy Spirit.
ఒక విశ్వాసి దేవుని చిత్తానికి ఆయన అప్పగించుకొని పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నట్లయితే తను జారిపోడు, ఆయన తొలగిపోడు.
He will not slip down from the path of righteousness.
నీతి మార్గము నుండి అతడు తొలగిపోడు.
The Apostle Paul urges the Ephesians and all believers
అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు మిగతా విశ్వాసులందరినీ కూడా ఆయన బ్రతిమాలుతున్నాడు.
to stand against the devil's schemes by putting on the whole armor of God in Ephesians six eleven.
ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరు పదకొండులో ఆయన చెప్తున్నాడు, దేవుడిచ్చు సర్వాంగ కవచంను ధరించుకొని శత్రు యొక్క పన్నాగాలను ఎదుర్కోవాలి.
He also tells the Thessalonians in two Thessalonians two fifteen,
తెస్సలోనికలకు రాస్తూ కూడా రెండో అధ్యాయము పదిహేను వచనం రెండో పత్రికలు అంటాడు.
stand firm and hold to the traditions that you were taught by us, either by our spoken word or by our letter. two Thessalonians two fifteen.
తెస్సలోనికి రాసిన రెండో పత్రిక రెండు పదిహేను, కాబట్టి సహోదరులారా నిలకడగా ఉండి మా నోటి మాట వలననైనను మా పత్రిక వలనైనను మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి.
In Philippians second chapter verses twelve and thirteen,
ఫిలిప్పీలకు రాస్తూ రెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు అంటాడు,
adherence to the faith enables a believer to stand on a level ground. When we attach ourselves to the faith, then we can stand on a level ground.
మనము విశ్వాసం కలిగి ఉన్నప్పుడు సమభూమి గల ఆ స్థితిలో మనం నిలబడగలం, నిలకడగా ఉండగలం.
Ultimately, it is God who is able to keep you, as we read in Jude one twenty-four twenty-five, yeah, from stumbling and to present you blameless before the presence of His glory with great joy. To the only God our Savior, through Jesus Christ our Lord, be glory, majesty, dominion, and authority before all time and now and forever. Amen.
చివరిగా మనం గమనిస్తే యూదా రాసిన పత్రికలో ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో అంటాడు కదా, తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును కలుగునుగాక.
All these verses speak of standing on an evil, even place.
ఈ వచనాలన్నీ అదే మనకు చూపిస్తా ఉన్నాయి, సమభూమి గల స్థలములో నిలకడగా ఉండుట.
So David has confidence that God has placed him on level ground and he will not slip or waver.
They దావీదుకున్న నిశ్చయత అదే. దేవుడు దావీదుని ఒక సమభూమి గల ప్రదేశంలో ఆయన నిలిపి ఉన్నాడు. ఆయన తొణికిసలాడడము తొలగిపోడు, అలాంటిది ఆయన నిశ్చయత కలిగి ఉన్నాడు.
As Christians, we are to have the same confidence that we will not slip nor waver from the level ground of where God has placed us upon.
క్రైస్తవులంగా మనకు కూడా ఇదే నిశ్చయత కలిగి ఉండాలి. దేవుడు మనల్ని ఏ స్థితిలో ఎక్కడ నిలిపాడో ఆ సమభూమి గలటువంటి ప్రదేశంలో నుండి మనము ఎప్పటికీ తొలగించబడం.
In this lesson, we will look at how we can stand on level ground and know that our feet will not slip, as David proclaimed.
ఇక్కడ మనం నేర్చుకునే పాఠము దావీదు చెప్తున్నట్లుగా ఏ విధంగా దేవుడు మనల్ని సమభూమి గల ప్రదేశంలో నిలుపుతాడు, ఆ రీతిగా ఉండటం వలన ఎట్లా మనం తొలగించబడకుండా ఉండగలము.
Let us see uh, in detail in this psalm.
ఈ కీర్తనలో ఈ విషయాలని కొంత వివరంగా మనం చెప్పుకుందాం.
In first three verses, David begins this psalm with a call for vindication from the Lord.
మొదటి మూడు వచనాల్లో
Vindication is a call for justice.
చూడండి, దావీదు తీర్పు న్యాయము గురించి దేవుణ్ణి అడుగుతున్నాడు, మొరపెడతా ఉన్నాడు.
In the first three verses,
మొదటి మూడు వచనాల్లో ఆ సంగతిని మనం చూడొచ్చు.
David bases his call for justice upon two things.
దావీదు ఆ న్యాయం గురించి ఆయన అడుగుతున్నప్పుడు రెండు విషయాలు ఆధారం చేసుకొని అడుగుతున్నాడు.
I have lived with integrity, that is the first thing.
నేను యథార్థ ప్రవర్తన కలిగి ఉన్నాను అంటాడు. ఇది మొదటి సంగతి.
Uh, and secondly, I have trusted in the Lord.
రెండవది, నేను యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాను.
David has lived a righteous and godly life.
దావీదు నీతిగల జీవితము, దైవభక్తి గల జీవితాన్ని జీవించినవాడు.
The second aspect of this call for vindication is that it is based upon vindicating God. God will take the revenge.
తీర్పు తీర్చుము అని అడుగుతున్నటువంటి వాటిలో రెండవ సంగతి, దేవుడే తీర్పు తీర్చువాడు.
He wants God to prove to be true to his word.
చూడండి, ఆయన దేవుడు ఎంత నమ్మకమైన వాడు, యథార్థవంతుడు, తన జీవితం ద్వారా రుజువుపరచాలని కోరుతున్నాడు.
God wants, he wants God to prove to be true to his word. Whatever you said, Lord, you prove it.
దేవా, నువ్వు ఏదైతే పలికినావో, ఏది సెలవిచ్చినావో అది నువ్వు రుజువుపరచమని అడుగుతున్నాడు.
If we simply want ourselves to be justified in the sight of others,
ఇతరుల దృష్టికి మనల్ని మనం ఏదో నీతిమంతులంగా ఉండాలి కనపరుచుకోవాలనుకుంటే
we will simply caving into sin of pride. We will become proud.
మనము ఇక గర్విష్ఠులమైనటువంటి ఆ పాపం చేసే ప్రమాదం ఉంది.
And however, we want to be vindicated so that people will know that our faith in God is not in vain. When God takes the revenge, then people will recognize that we are having faith in God.
ఏదేమా దేవుడే గాని ఆ పగ తీర్చుకుంటే, తీర్పు తీరిస్తే అప్పుడు ప్రజలు కూడా తెలుసుకుంటారు నిజంగా మనం దేవుని ఎడల విశ్వాసం కలిగి ఉన్నామని.
We want our lives to be an example to others about how God is true to His word.
దేవుడు ఏ రీతిగా మన విషయాల్లో తన మాటల్లో నమ్మకంగా ఉన్నాడో ఇతరులు కూడా దాన్ని గుర్తించాలని కోరుతున్నాం.
And we are to be the proof of God's promises.
దేవుడు చేసిన వాగ్దానాలకి మనమే రుజువులుగా ఉంటున్నాం.
When He says, test me and examine me and try me,
నన్ను పరీక్షించుము, నన్ను పరిశోధించుము అని చెప్తున్నప్పుడు
we must have purified lives and purified faith for us to expect to be vindicated for God's righteousness and glory.
దేవుని యొక్క నీతి, దేవుని మహిమ కొరకై మనల్ని మనం పరిశుద్ధులంగా ఉండవలసిన అవసరం ఉంది.
The examination of the heart and the mind is always necessary for this source of our actions.
హృదయ పరిశోధన, మనస్సు యొక్క పరీక్ష కూడా, ఇవన్నీ కూడా మనకి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
When you want to do this type of things,
ఈ రకమైనటువంటి ఈ విషయాలను చేయాలనుకున్నప్పుడు
if you want to ask God to take the revenge and vindication,
దేవా నీవే తీర్పు తీర్చాలి, నీవే పగ తీర్చుకోవాలని చెప్పాలనుకున్నప్పుడు
you must have the right examination of your heart and mind.
నీ యొక్క హృదయము నీ మనస్సు యొక్క పరీక్ష విషయంలో సరియైన రీతిలో ఉండాలి. అది
A filthy heart and a filthy mind will lead to filthy actions.
మురికి మలినమైనటువంటి హృదయము మనస్సు ఉంటే అట్లాంటి మురికి పనులే, మలినమైన పనులే మనం చేస్తాం.
A clean heart and mind will lead to righteous actions.
పవిత్రమైనటువంటి మనస్సు హృదయం ఉంటే మనం నీతి కార్యాలని చేయగలం.
David calls for God uh, to examine his heart and mind.
దావీదు తన హృదయము తన మనస్సుని పరిశీలన చే పరిశోధించమని అడుగుతున్నాడు.
So clearly, David had already made a self-examination,
ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది, దావీదు ఇదివరకే స్వీయ పరీక్ష చేసుకొని ఉన్నాడు.
and now he turns to God to check his heart and mind also.
ఇప్పుడు దేవునితో చెప్తున్నాడు, నా హృదయం నా మనస్సు నీవు ప్రభా పరీక్షించమంటాడు.
So can you say to God right now, examine my heart and mind?
ఇప్పుడే నీవు కూడా దేవునితో, దేవా నా హృదయము నా మనస్సు పరీక్షించు, పరిశోధించు అని చెప్పగలవా?
Will God find our hearts uh, uh, full of integrity and minds, or will he find evil and corruption?
అప్పుడు అలాంటప్పుడు దేవుడు మన జీవితంలో మరి పవిత్రమైనటువంటి హృదయము మనస్సుని చూస్తున్నాడా, లేకపోతే మురికి మలినంతో ఉన్న జీవితాన్ని చూస్తాడా?
Then he is speaking in verses four to seven.
ఇప్పుడు నాలుగు నుండి ఏడు వచనాలు అంటాడు,
David gave the description of a godly character.
దావీదు ఒక దైవికమైనటువంటి లక్షణాల గురించిన ఒక వివరణ ఇస్తున్నాడు.
David now describes four characteristics of those who stand on level ground and will not slip.
సమభూమి గల ప్రదేశంలో నిలవబడి తొణికిసలాడకుండా ఉండేవారి గురించి నాలుగు లక్షణాలు చెప్తున్నాడు.
Firstly, David begins with those who do not sit with the worthless.
మొదటిది చూడండి, దావీదు చూడండి ఆ అయోగ్యులైనటువంటి వారితో, భక్తిహీనులతో సాంగత్యం చేయకుండా ఉండాలి, వాటి గురించి మాట్లాడుతున్నాడు.
He does not associate with those who practice falsehood.
కాబట్టి అన్ని కూడా తప్పుడు పనులు చేసే వారితో కూడా సాంగత్యం చేయకూడదు అంటాడు.
The type of falsehood David is identifying is clear from the rest of verse four.
నాలుగో వచనం మిగతా భాగంలో మనం చూస్తున్నాం, వీటిని బట్టి దావీదు వారందరూ కూడా వేరుగా ఉండే దాని గురించి మాట్లాడుతున్నాడు.
Or associate with hypocrites, that is in verse four.
లేదా నాలుగో వచనంలో అంటాడు కదా, వేషధారులతో నేను కలిసి ఉండను.
The falsehood and worthlessness that David is identifying are the hypocrites.
దావీదు ఈ తప్పుడు పనులు చేసేవారు, అయోగ్యులైనటువంటి వారి గురించి ఏమంటాడంటే వీళ్ళే వేషధారులు అంటే అంటాడు.
Clearly, David is speaking about spiritual hypocrisy.
దావీదు ఎంతో స్పష్టంగా ఆత్మ సంబంధమైన వేషధారణ గురించి మాట్లాడుతున్నాడు.
How sad it is that so many who can claim to be followers of God pursue activities of ungodliness.
చూడండి ఎంత విచారకరమో, దేవుని పిల్లలని విశ్వాసులని చెప్పుకునే వారి భక్తిహీనమైనటువంటి క్రియలు చేస్తూ ఉండుట.
The hypocrisy can be as great as tolerating the evident sins of the flesh.
వేషధారణ అనేది శరీర సంబంధమైనటువంటి ఆ కార్యాలు దానికి సమానంగానే ఉన్నాయి.
And due to hypocritical living,
ఈ వేషధారణతో కూడినటువంటి జీవితాన్ని బట్టి
we engage ourselves in things like backbiting, whisperings, gossipings, and slander.
మనము ఇతరుల గురించి చెడుగా మాట్లాడడము, వాళ్ళ గురించి ఇతరుల దగ్గరకు వెళ్ళినప్పుడు వాళ్ళ గురించి చెడ్డగా చెప్పడము, ఇలాంటి వెనకాల వారి వెనకాల తప్పుడు మాటలు మాట్లాడడం, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి.
David says he does not sit with the worthless or the hypocrites.
దావీదు అంటాడు కదా, నేను పనికి మాలిన వారితో కానీ వేషధారులతో నేను సాంగత్యం చేయను,
He does not spend time with them, and they are not in his close realm of friends.
వారితో సమయాన్ని గడపను, వారు నాకు సన్నిహితమైన స్నేహితులు లాంటి వారు కాదు అంటాడు.
We must also have the same attitude towards such people.
మనం కూడా అలాంటి వారు ఉన్నప్పుడు ఈ వైఖరినే మనం కలిగి ఉండాలి.
Secondly, hating evildoers.
రెండవది చూడండి, చెడు పనులు చేసేవారిని ద్వేషించుట.
Not only can we not spend time with hypocrites,
వేషధారులతో మనం సమయం గడపకుండా ఉండడం మాత్రమే కాకుండా
we need to hate what they are doing.
వాళ్ళు చేసే వాటిని కూడా మనం ద్వేషించాలి.
What is our attitude toward hypocrisy?
ఈ వేషధారణకి సంబంధించి మన వైఖరి ఏంటి, ఎట్లా ఉంటుంది?
What is our attitude toward those who speak godly words at one moment and then turn to speak slanderous, divisive words the next moment?
అప్పుడే భక్తిగల మాటలు దేవుని గురించి మాట్లాడుతూ మళ్ళీ అప్పుడే మోసయుక్తమైనటువంటి మాటలు ఇతరుల గురించి చెడుగా మాట్లాడే వారితో ఎట్లా ఉండాలి మన వైఖరి?
Read Romans sixteen seventeen later.
తర్వాత రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పదిహేడో వచనాన్ని చదవండి.
So I will not spend my time with hypocrites,
నా సమయాన్ని వేషధారులతో నేను గడపను,
and I will hate the hypocrisy.
నేను ఈ వేషధారణని కూడా ద్వేషిస్తున్నాను.
Thirdly, I have innocent hands.
మూడోది, కాబట్టి నేను నా చేతులు ఏ నేను నిర్దోషిని అంటాడు ఆయన.
And uh, David turns to his own deeds and says that he has washed his hands in innocence.
దావీదు తాను చేసిన క్రియల గురించి తలంచుకుంటూ అంటాడు కదా, నేను నిర్దోషిని, నా చేతులు నేను కడుక్కొని ఉన్నా, నాలో అపరాధం లేదంటాడు.
But when we turn a blind eye to sin, our hands become just as guilty.
కానీ ఎప్పుడైతే మనం పాపం ఎడల మనం ఏదో గుడ్డితన వైఖరి కలిగి ఉంటామో అప్పుడు మన హస్తాలు, మన చేతులు మలినమైపోయి ఉంటాయి, దోషం కలిగి ఉంటాం.
We are no longer innocent in the sight of God.
ఇక దేవుని దృష్టికి మనం నిర్దోషులంగా ఉండలేం.
Having innocent hands is important,
నిర్దోషమైన చేతులు కలిగి ఉండుట చాలా ప్రాముఖ్యమైనది.
for it is the only way we can approach God.
ఇది ఒకటే విధానం దేవుణ్ణి మనం సమీపించడానికి.
And the fourth thing what David is telling,
దావీదు చెప్తున్నటువంటి నాలుగో మాట, దేవుణ్ణి ఆరాధించాలి.
worship God. With his innocent hands, David says that he will worship the Lord.
నిర్దోషమైన చేతులతో నేను దేవుని స్తుతిస్తాను, ఆరాధిస్తానంటాడు.
David is able to approach the Lord and raises his voice in thanksgiving.
దావీదు దేవునికి దేవుని చేరుకోగలిగినాడు, కృతజ్ఞతతో కూడా తన స్వరమెత్తి దేవుని స్తుతిస్తున్నాడు.
So one of the greatest aspects of our worship is to praise the Lord and be thankful to the Lord for the great blessing He has given us.
మన ఆరాధనలో ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏమిటంటే, దేవుడు మనకిచ్చిన ఈ ఆశీర్వాదాలు, దేవుడు చేసిన కార్యాలను బట్టి కృతజ్ఞులమై దేవుని స్తుతిస్తూ ఉండాలి.
And finally, when we come to verses eight to twelve,
చివరిగా ఎనిమిది నుండి పన్నెండు వచనాలకు మనం వస్తే,
David loves to be near God.
దావీదు దేవుణ్ణి ఎంతో దగ్గరగా దేవునికి సమీపంగా ఉండాలని ఇష్టపడేవాడు.
David loves to be in the presence of the Lord.
దావీదు దేవుని సన్నిధిలోనే ఉండాలని ఇష్టపడినవాడు.
This characteristic is needed to be set on level ground where we will not slip.
కాబట్టి సమభూమి గల స్థలంలో ఉండి మనం జారిపోకుండా ఉండే దాని కొరకై ఈ లక్షణాలు మనం కలిగి ఉండాలి.
Yeah, David is speaking on a spiritual level.
దావీదు ఆత్మ సంబంధమైన స్థాయిలో మాట్లాడుతున్నాడు.
David is describing the intimate relationship that he enjoys with God.
దావీదు దేవునితో సన్నిహితమైనటువంటి ఆ సంబంధాన్ని ఆనందిస్తున్నాడే, వాటి గురించి మాట్లాడుతున్నాడు.
So before I close, let me ask these questions.
కాబట్టి నేను ముగించే ముందు ఈ క్వశ్చన్ ఈ ప్రశ్నల్ని మిమ్మల్ని అడగనివ్వండి.
How near are you to God?
నీవు దేవునికి ఎంత మేరకు సమీపంగా ఉన్నావు?
Do we realize that we can be as close to God as we want to be?
మనము ఎంత దేవుడికి దగ్గరగా ఉండాలని కోరుతున్నామో అంత సమీపంగా ఉన్నామా?
If we feel distant from God, draw near to God and He will draw near to you.
ఒకవేళ దేవుడికి నేను దూరంగా ఉన్నాను అనిపిస్తుందా? అయితే దేవునికి సమీపంగా రా, దేవుడికి దగ్గరికి రా, దేవుడు నీ దగ్గరికి వస్తాడు.
That is what we read in James four eight.
అదే యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చదువుతాం.
David's life is different uh, than the worldly way of living.
దావీదు యొక్క జీవితము లోక సంబంధమైన జీవిత విధానానికి ఈయన పూర్తిగా భిన్నంగా ఉంటుంది.
David says that he has lived righteously.
దావీదు అంటాడు కదా, నీతిగల జీవితాన్ని నేను జీవిస్తున్నాను.
So this psalm concludes with a wonderful verse.
ఈ కీర్తన అద్భుతమైన మాటలతో ముగించబడుతుంది.
My foot stands on level ground, I will praise the Lord in the assemblies.
సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములలో యెహోవాను స్తుతించెదను.
Therefore, we can have a steadiness in the Lord, what David describes in this psalm.
కాబట్టి దావీదు ఈ కీర్తనలో ఏది వివరిస్తున్నాడో దేవుని యెడల స్థిరమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి.
First, we must allow the Lord to test our minds and hearts.
మొదటిదిగా దేవుడిని మన మనసు, మన హృదయాలని పరీక్షించనివ్వాలి.
Let God change us and mold us into who we need to be.
దేవుడు మన జీవితాలు మార్చి మలచి ఏ రీతిగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడో ఆ రీతిగా దేవునికి అనుమతి ఇవ్వాలి.
And we should not be resistant to His work.
ఆయన యొక్క పనుల విషయంలో మనము ఎప్పుడు కూడా ఎదిరించే వారంగా ఉండకూడదు.
Second, we must hate evil and live with innocent hands.
రెండోదిగా మనం దుష్టత్వాన్ని మనము అసహించుకోవాలి, నిర్దోషమైన చేతులు కలిగి ఉండాలి.
We cannot overlook people's sins, nor can we participate with the worthless hypocrites.
ప్రజలు చేసే ఆ పాపము, దుర్మార్గపు కార్యములు, దుష్టులు చేసే కార్యం ఏదో మనం చూసి చూడనట్టుగా పోకూడదు.
And we should not participate with the worthless hypocrites.
కాబట్టి ఈ దుష్టులైనటువంటి వేషధారులైన వారితో కూడా మనం సాంగత్యం చేయకూడదు.
Third, we need to draw near to God.
మూడోదిగా దేవునికి సమీపంగా రావాలి.
We can have confidence with God.
దేవుని యెడల మనం నిశ్చయత కలిగి ఉండగలం.
Our confidence is built upon God's faithfulness and love.
మన నిశ్చయత, మన ధైర్యం అనేది దేవుని యొక్క విశ్వాస్యత, దేవుని ప్రేమపైనే అది నిర్మించబడి ఉంటుంది.
Our confidence is also built upon our own purity and holiness.
మన యొక్క ధైర్యం, నిశ్చయత అనేది మన యొక్క పరిశుద్ధత, మన పవిత్రత పైన కూడా నిర్మించబడుతుంది.
Yeah, when you are pure and holy,
నీవు పవిత్రంగాను పరిశుద్ధంగాను ఉన్నప్పుడు
then there will be confidence to go to God.
అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళేటువంటి ధైర్యం వస్తుంది మనకి.
And you can recognize that God is faithful and uh, uh, loving.
అప్పుడు దేవుడు నమ్మదగినవాడు, దేవుడు ప్రేమ గలవాడు అని నువ్వు గుర్తిస్తావు.
God remains true to his promises.
దేవుడు తాను చేసిన వాగ్దానాలు ఎడల ఆయన ఎంతో యథార్థంగానే ప్రవర్తిస్తాడు.
So let us strive to be like him and walk on the level ground with God to the promised land of heaven.
ఆయన వల్లే మనం ఉండడానికి ప్రయత్నిస్తూ మనము ఆ సమభూమి గల స్థలంలో పాదం నిలుపులాగిన, అంటే పరలోకపు విషయాలలో పరలోకపు విషయాలలో మనము తొలగిపోకుండా ఉండులాగిన దేవుడు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee for the life of David.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, దావీదు జీవితాన్ని బట్టి వందనం చెల్లిస్తున్నాం.
So many lessons we are learning from his life.
దావీదు జీవితం నుండి ఎన్నో పాఠాలు నేర్చుకుంటున్నాం.
No doubt his life is not perfect,
తన జీవితము ప్రభు అంత పరిపూర్ణమైనది కాదు, అందులో అనుమానం లేదు.
but devotion to God is the characteristic of his life.
అయితే దేవుని యెడల తనకున్నటువంటి భక్తి జీవితమే తన యొక్క వ్యక్తిత్వాన్ని లక్షణాలుగా మనకు చూపిస్తా ఉంది.
He says, O Lord, I have lived with integrity.
నేను ఎంతో యథార్థవంతుడనై నేను జీవించానంటాడు.
He says that I have trusted in the Lord.
యెహోవా యందు నేను నమ్మిక ఉంచానంటున్నాడు.
And also four characteristics he is speaking.
ప్రభువా, నాలుగు లక్షణాల గురించి కూడా ఆయన మాట్లాడినాడు.
I will not associate with hypocrites.
నేను వేషధారులతో సాంగత్యం చేయను,
And secondly, I will hate the evildoers.
నేను ఈ చెడు పని చేయవారు, దుష్కార్యములు చేయవారిని ద్వేషిస్తానన్నాడు.
Thirdly, I will have innocent hands.
నేను నిర్దోషమైన చేతులు కలిగి ఉన్నానంటాడు.
Fourthly, I will worship the Lord.
నాలుగోదిగా నేను దేవుణ్ణి ఆరాధిస్తానన్నాడు.
Lord, make these characteristics, O Lord, our life's uh, slogan and character characteristics.
ప్రభువా, మా జీవితంలో కూడా ఇలాంటి ఈ లక్షణాలతో కూడిన నినాదం మేము చేయటకు సహాయం చేయండి.
He always loved to be near God.
ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి సమీపంగా ఉండాలని ఇష్టపడ్డవాడు,
Always he wanted to be in your presence.
ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఉండాలని ఇష్టపడినవాడు,
He believed, O Lord, in your uh, uh, faithfulness and love.
నీ నమ్మకత్వము నీ ప్రేమ యందు విశ్వాసం ఉంచినవాడు.
O Lord, that's why he is able to tell, my foot stands in a level ground.
ఆ కారణాన్ని బట్టి నా పాదము సమభూమి గల ప్రదేశంలో నిలుస్తుందన్నాడు.
I'll praise the Lord in the assemblies.
కాబట్టి సమాజములో నేను దేవుని స్తుతించెదను.
Lord, make this our uh, experience also.
దేవా, ఇది మా అనుభవంగా కూడా చేయండి.
Many times we are on the slippery ground.
అనేక పర్యాలు మేము జారుడు వాలుగా ఉన్న ప్రాంతంలో ఉంటున్నాం.
Many times we stumble and we will fall.
అనేక పర్యాలు తొట్టిల్లుతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం.
Because many times we go far from you.
ఎందుకంటే అనేక పర్యాలు నీకు దూరంగా ఉంటున్నాం.
When we are near to you, we are safe.
నేను మేము ఎప్పుడైతే మీకు సమీపంగా వస్తామో సురక్షితంగా ఉండగలం.
Help us to understand these lessons from the life of David.
దావీదు జీవితం నుండి ఈ పాఠాలు మేము అర్థం చేసుకునే దానికి సహాయం చేయండి.
Lead us throughout this day.
ఈ దినమంతటి కొరకే మమ్మల్ని నడిపించండి.
We do pray in the faithful name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నమ్మదగిన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.